అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. నేను మొదట ఏది చెప్పినా ఎవరు నమ్మరు. ఆ తర్వాత కొద్ది కాలానికి మీరే కామెంట్లో చెప్పి పెడతారు, అన్నా నువ్వు ఎప్పుడో చెప్పావు ఇది జరిగింది అని. అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకుంటారు. మరీ ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయితే మొదట్లో అస్సలు నమ్మరు. దానికి ఉదాహరణే నా సబ్స్క్రిప్షన్ ఇప్పటికీ 37,000. దీనికి ఒక కారణం కూడా ఉండొచ్చు, నా కులం అయి ఉండొచ్చు, రెడ్డి సామాజిక వర్గం కాబట్టి వీడిని నమ్మొచ్చా నమ్మకూడదా అని కూడా అనుకొని ఉండొచ్చు. దాంట్లో వాళ్ళ తప్పేం లేదు, నేను ఈ కులంలో పుట్టడమే నేను చేసుకున్న పాపం అనుకోవాలి. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి, నేను కాదు. అసలు పాయింట్కి వస్తాను. చాలా వ్యూహాత్మకంగా, అసలు నిజంగా చెప్పాలంటే రాజకీయ వ్యూహకర్తల అంచనాలకు కూడా అందదు. ఇప్పుడు మీకు అందరికీ తెలిసింది ప్రశాంత్ కిషోర్, అతను కూడా ఇంత ఎత్తుగడ వేసి ఉండడు. ఇదే ఎత్తుగడ వేసి ఉంటే మళ్ళీ కూడా 2024లో తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసేవాడు అని అతనికి కూడా ఊహకు అన్ని ఉండదు ఈ విషయం. ఎంత పకడ్బందీగా అంటే తెలుగుదేశం పార్టీని వాళ్ళ వేలుతోనే వాళ్ళ కన్ను పొడుస్తున్నారు. ఒక పెద్ద మీడియా ఛానల్, ఒక ఇన్ఫ్లుయెన్సర్, స్టేట్లోనే టాప్ నెంబర్ 1 ఇన్ఫ్లుయెన్సర్, వీళ్ళిద్దరూ కోఆర్డినేషన్ ఉందా లేదా అనేది ఇంకొంచెం నేను ఎంక్వైరీ చేసుకోవాలి. ఆ తర్వాత మీకు పక్కా ఆధారాలతో నేను చెప్తా. ఒక 10 వార్తలు కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వేస్తారు. అవన్నీ సింపుల్ ఇష్యూస్. chandrababunaidu గారు అద్భుతంగా చేస్తున్నాడు, మంత్రులు చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేలు పనిచేస్తున్నారు, nara lokesh గారు పనిచేస్తున్నారు అని చెప్పి సింపుల్గా ఒక 8-9 వార్తలు పొద్దుటి నుంచి చేసుకుంటూ వస్తారు. సాయంత్రానికి ఒక బాంబు వేస్తారు. అది కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంటుంది ఆ వార్త అనేది. మీరు చాలా కాలంగా మీరు ఆ ఛానల్ని, ఆ ఇన్ఫ్లుయెన్సర్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని పరిశీలిస్తే మీకే తెలుస్తుంది. నేను ఆరోపణలు చేయటం కాదు, ఇక్కడ నా స్వార్థం ఏమీ లేదు. నేను కేవలం రాష్ట్ర శ్రేయస్సు కోసం మాట్లాడేవాడిని. తెలుగుదేశం పార్టీ janasena కలిసి అధికారంలో ఉంటే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని ఆశించేవాడిని. వ్యక్తిగతంగా నాకు ఇప్పటికిప్పటికీ ఎలాంటి ఆశింపు లేదండి. భవిష్యత్తు తరాలు బాగుపడతాయి, chandrababunaidu గారు బతికున్నంత వరకు మనం ఆయన వాడుకుంటే ఇంకొక 40-50 ఏళ్ళు ఈ రాష్ట్రం నిలబడుతుంది అనేది నా ఆలోచన. నా ఆలోచన పక్కన పెట్టండి, చాలామందికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, నేనేం కాదనట్లేదు. కాకపోతే వీళ్ళిద్దరూ కోఆర్డినేషన్ చేసుకొని పకడ్బందీగా కుట్ర చేస్తున్నారు. ఇక దాదాపుగా 6 నెలలు అంతే, ఇంకంతకంటే ఏం లేదు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అధిష్టానం, janasena పార్టీ అధిష్టానం కళ్ళు తెరిచి వీళ్ళ కుట్రలను కానీ వెలికి తీయకపోతే మహా అయితే 6 నెలలు. ఆ తర్వాత పంచభక్ష పరమాణాలు పెట్టినా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, janasena కార్యకర్తలకి స్వర్గాన్ని తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళకాడ పెట్టినా వాళ్ళు నమ్మరు. దీంట్లో కూడా బొక్కుంది, దీంట్లో కూడా కుట్ర ఉంది, ఇదేదో pavankalyan గారు chandrababunaidu గారు కావాలని మా మీద కుట్ర పని చేస్తున్నారు అనే విధంగా వీళ్ళు వాళ్ళని తయారు చేస్తారు. ఇది చాలా వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడ. వైఎస్ఆర్సీపీ చెప్పినా ప్రజలు నమ్మరు, సాక్షి పేపర్ చెప్పినా ప్రజలు నమ్మరు, సాక్షి టీవీ చెప్పినా ప్రజలు నమ్మరు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, సొంత ముసుగులోనే tdp అనుకూలరుగా, janasena అనుకూలరుగా వీళ్ళు ఈ విధంగా ప్రమోట్ చేస్తున్నారు. ఉదాహరణకి రెండే రెండు ఇష్యూస్ చెప్తా. కమ్మ సామాజిక వర్గాన్ని దాదాపుగా 80% దూరం చేసేసారు. ఆ తర్వాత బీసీల మీద పడ్డారు, ఇప్పుడు కాపుల మీద పడ్డారు, ఆ తర్వాత janasena పార్టీ మీద పడ్డారు. అంటే తెలుగుదేశం పార్టీకి ఏ వర్గాలైతే అనుకూలంగా ఉంటాయో వాళ్ళందరినీ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా దూరం చేస్తున్నారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రామచంద్ర యాదవ్ అనే వ్యక్తి సుమన్ టీవీలో ఏదో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. దానికి పెద్ద వ్యూవర్షిప్ రాలేదు. దాన్ని వీళ్ళు ప్రమోట్ చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గెలుపు కోసం ఇండైరెక్ట్గా chandrababunaidu గారు ఆదేశాలు ఇచ్చారు, చల్లాబాబుకు చెప్పాడు, అందుకనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్కడ గెలిచాడు. ఇది వాళ్ళ ఉద్దేశం. ఆయన రామచంద్ర యాదవ్ ఆ ఇంటర్వ్యూలో ఏం చెప్పాడు అనేది ఆ రాజకీయ పార్టీగా ఆయన ఎన్ని ఆరోపణలైనా tdp మీద వేయొచ్చు, నేను కాదనట్లేదు. కానీ ఇక్కడ టోటల్గా వాళ్ళు టార్గెట్ చేసింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ నుంచి యాదవ సామాజిక వర్గాన్ని దూరం చేయాలి కాబట్టి ఇక్కడ chandrababunaidu గారిని తక్కువ చేయాలి. ఇండైరెక్ట్గా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సపోర్ట్ చేసినట్టుగా, దాని ఫలితంగా రామచంద్ర యాదవ్ ఓడిపోయినట్టుగా కానీ ప్రమోట్ చేయగలిగితే ఇది సక్సెస్. యాదవ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి దూరం అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ ఇష్యూ, pavankalyan అతిగా స్పందిస్తున్నాడు. ఆయన రాజకీయ పార్టీ అండి, ఆయన ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన పార్టీని డెవలప్ చేసుకోవటంలో మీకు వచ్చిన నొప్పేంది? అది తెలుగుదేశం పార్టీ వైపు చేరి ముఖ్యమంత్రికి సంబంధం లేకుండా pavankalyan ఎలా మాట్లాడతాడు అని వీళ్ళే ప్రశ్నిస్తారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ఏం బాధ లేదు. దాదాపుగా ఒక మాట చెప్పాలంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఈగోని pavankalyan గారు సాటిస్ఫై చేస్తున్నాడు. ఆయన వంతుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కూడా దృష్టిలో పెట్టుకొని ఆయన మాట్లాడుతున్నాడు. కానీ తెలుగుదేశం పార్టీ వైపు చేరి pavankalyan గారిని తక్కువ చేస్తున్నారు. రేపు కూటమి పాలనలో ఏదైనా తప్పులు జరిగితే నాకు సంబంధం లేదు అన్నట్లుగా pavankalyan గారు వ్యవహరిస్తున్నారు. ఆయన సాఫ్ట్ కార్నర్లో, ఆయన సేఫ్ కార్నర్లో నడుస్తున్నాడు. ఇది తెలుగుదేశం పార్టీకి భారీ నష్టం అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే రెచ్చగొడుతున్నారు. ఇది వాస్తవం.
మంత్రుల పేషీల్లో అవినీతి జరుగుతుంది, ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు, కీలకమైన నేతలు వైఎస్ఆర్సీపీ నాయకులకు సహాయం చేస్తున్నారు. ఎంత నీచ ధోరణికి ఒడిగడుతున్నారంటే చాలా దారుణం అండి. నేను దయచేసి చెప్తున్నాను, నేను ఇంకా చాలా విషయాలు మీకు చెప్పాలి, నా వీడియోస్కి వ్యూవర్షిప్ రాదు కాబట్టి భవిష్యత్తులో రోజు పెడతాను ఇట్లాంటి వీడియోలు. ఈ పరిస్థితి నుంచి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కానీ బయటికి రాకపోతే, వీటి మీద దృష్టి పెట్టకపోతే 6 నెలలు అంతే. ఇంకా 6 నెలల తర్వాత కూటమి ప్రభుత్వం ఏమి చేసినా, ఎంత మొత్తుకున్నా ఇక బతికి బట్టకట్టడం అనేది కష్టం. దీని వెనక జగన్మోహన్ రెడ్డి ఉన్నాడా, లేకపోతే ఇంకొకడు ఉన్నాడా, ఇంకొకడు ఉన్నాడా అని నేనైతే ఆరోపణలు చేయలేను. కడుపు నిండినోడు ఏమైనా చేస్తాడు. లక్షల్లో సంపాదన ఉంది వాళ్ళకి, రూపాయి అర్ధ రూపాయి కాదు, ఏమైనా చేస్తాడు. కానీ చివరాఖరికి బజార్ను పడేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు. 5 కోట్ల మంది ప్రజలు. ఒకవేళ వీళ్ళు ఆశించినట్లుగానే వైసీపీ రేపు 2029లో అధికారంలోకి వస్తే బజార్ను పడేది ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, janasena పార్టీ కార్యకర్తలు. దీన్ని గ్రహించి, మా చేతుల్లో ఏం లేదండి, మేమైనా ఎంతవరకు పోరాడగలం? మేము చెప్పినా మీరు నమ్మే పరిస్థితిలో లేరు. దాదాపుగా ఇప్పుడు ఈ వీడియోకి కూడా మీరు కామెంట్లు పెట్టచ్చు, వాళ్ళంతా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నారు, నువ్వెందుకు వాళ్ళని వ్యతిరేకిస్తున్నావు అని చెప్పి మీరు మాట్లాడచ్చు, తప్పులేదు. కాకపోతే చాలా వ్యూహాత్మకంగా వాళ్ళు ముందుకు వేస్తున్నారు. దాన్ని కట్టడి చేయాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల చేతిలోనే ఉంది, janasena పార్టీ కార్యకర్తల చేతిలోనే ఉంది. పొద్దున్నే ఒక వీడియోనో లేకపోతే ఒక న్యూసో ఏబిఎన్లో వస్తే దానికి వ్యూవర్షిప్ రాకపోతే ఆటోమేటిక్గా ఈవినింగు ఈ ఇన్ఫ్లుయెన్సర్ చేత దాన్ని ప్రమోట్ చేపిస్తున్నారు అంటే మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఇందులో నా తప్పు ఏదన్నా ఉంటే క్షమించండి. నాకు తెలిసి నా ఆత్మసాక్షిగా నేనేం తప్పు చేయట్లేదు. ముందుగానే తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని, janasena అధిష్టానాన్ని నేను హెచ్చరిస్తున్నాను. ఆ ఈడేంట్లో కొంకిసుకో గొట్టంగా వీడు చెప్పినవన్నీ నమ్మొచ్చు అనుకుంటే మీ కర్మ, మేము కూడా చేయగలిగింది ఏం లేదు. ఈ వీడియో మీకు ఏదైనా నచ్చితే లైక్ చేయండి. ఎలాగూ సబ్స్క్రైబ్ చేయరు ఎంత అడుక్కున్నా, కాకపోతే మళ్ళీ అడుక్కుంటున్నాను, ఒకసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.